నానిగారు, మాటల్లో పదును తగ్గలేదు, కౌంటర్లలో వాడి తగ్గలేదు. జగన్ పోటీ చేయమని ఎంత చెప్పినా కూడా ఎందుకు పోటీ చేయకూడదన్న నిర్ణయం తీసుకున్నారంటే యువతరానికి ఒక అవకాశం ఇవ్వాలనా, లేకపోతే ముందస్తుగా జాగ్రత్త పడుతున్నారా?
రెండూ కాదు. ముందస్తుగా జాగ్రత్త పడటం సత్యం కాదు. రెండు అంటే ఇరవై ఐదు సంవత్సరాల పాటు, అంటే నా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో మా తండ్రి పేర్ని కృష్ణమూర్తి గారు మరణించారు. ఆయన మరణించిన వెంటనే తొంభై తొమ్మిది జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సహజంగా ఇంట్లో లీడర్ చనిపోతే ఆ ఇంట్లో వాళ్ళకి ఇవ్వటం అనేది పాత రోజుల్లో ఆనవాయితీగా ఉండేది కాబట్టి నన్ను పిలిచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అలా రాజకీయాల్లోకి వచ్చినటువంటి నేను ఇప్పటికీ పాతిక సంవత్సరాలు పై అయిపోయింది. ఇరవై ఐదు సంవత్సరాలు నిరంతరం పరిగెడుతూ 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 రాజకీయాలే జీవన విధానం అయిపోయింది. శ్వాస, ఆఖరికి అదేదో పాత రోజుల్లో అడ్వర్టైజ్మెంట్ వచ్చేది, eat cricket, drink drink cricket, sleep cricket, అట్లాగా ఇక మొత్తం eat eat politics, drink politics, sleep politics లాగా నిరంతరం రాజకీయం అయిపోయినప్పుడు సరే నా ఊరికి నేను చేయగలిగినంత చేసిపోయాను. ఎంత చేసినా అది నిరంతరం ఈ ప్రపంచం భూమి ఉన్నంత వరకు కూడా ఊరికి కావాల్సినటువంటి అవసరాలు నిరంతరం కొత్తవి వస్తూనే ఉంటాయి, అవసరాలు పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి దీంట్లో మన పాత్ర పాతికేళ్ళు అయిపోయింది, పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యే చేసాం. ఆ ఊరికి చేయగలిగినటువంటి ల్యాండ్ మార్క్స్ అన్నీ కూడా చేయగలిగాం. నా కోసం ఒక పదేళ్ళ ఇంకా బతికితే ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు బతుకుతాం ఆరోగ్యకరంగా శుభ్రంగా. ఓ పదేళ్ళన్నా నా కోసం బతుకుదాం, ఇన్నాళ్ళు రాజకీయం కోసం బతికాను అనే స్వార్థ చింతన తప్పితే నేను ఎవరికీ త్యాగం చేయలేదు, కొడుకు కోసం నేను రిటైర్ అవ్వలేదు, రాజకీయాల మీద విరక్తి కలగలేదు.
రైట్.